Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు సత్కీరుడి చమత్కారం. చింతాపురం అనే గ్రామంలో సత్కీరుడు అనే మహాపండితుడు ఉండేవాడు. ఆయన ఎంతటి క్లిష్ట విషయాన్నైనా అరటిపండు వలిచినట్లు చెప్పగలడని పేరు. చమత్కారంగా మాట్లాడడంలో ఆయనకున్న ప్రజ్ఞ గురించి గ్రామస్తులు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. సకల శాస్త్ర పారంగతుడైన వినయంలోనూ తనకు తానే సాటి అయిన సత్కీరుడు అంటే గ్రామస్తులందరికీ ఎంతో గౌరవం. ఇలా ఉండగా ఆ ఊరికి కొత్తగా కీర్తికాముకుడు అనే భాగ్యవంతుడు వచ్చాడు. తనకు రాని విద్య లేదని ఆయనకు మిడిసిపాటు. తన గురించి పొగడ్తలు వినడం ఆయనకు ఎంతో ఇష్టం. అందుకోసం ఆయన డబ్బు ఖర్చు చేయడానికి కూడా వెనుకాడడు. పట్నంలో తనని ఎవరూ పట్టించుకోవడం లేదని ఆయన తన పూర్వీకుల నివాసమైన పల్లెటూరికి వచ్చాడు. అక్కడే లంకంత ఇల్లు, 100 ఎకరాల మాగాణి కొన్నాడు. కీర్తికాముడి గురించి తెలుసుకున్న కొందరు స్వార్థపరులు ఆయన చుట్టూ చేరారు. నిత్యం ఆయనను పొగడ్తలతో ముంచెత్తుతూ తమ అవసరాలకు డబ్బు సంపాదించుకోవడం వృత్తిగా చేసుకున్నారు. దాంతో కీర్తికాముడికి చింతాపురం విపరీతంగా నచ్చేసింది. ఆయనకు అక్కడ రోజులు సంతోషంగా గడిచిపోతూ ఉన్నాయి. కీర్తికాముడి భార్య సునగరి పట్నంలో పుట్టి పెరిగింది. ఆమెకు పల్లెటూరు నచ్చలేదు. అటుపైన భర్త పొగడ్తల కోసం చేస్తున్న వృధా ఖర్చులు ఆమెను మరింతగా కలవరపెట్టాయి. అందుకని ఆమె పట్నంలో ఉన్న తన తమ్ముడు శుభాకరుడికి వెంటనే బయలుదేరి రావాల్సిందిగా కబురు పెట్టింది. ఆ ప్రకారం చింతాపురం వచ్చిన శుభాకరుడు త్వరలోనే అక్కడి పరిస్థితి ఆకళింపు చేసుకున్నాడు. వయసులో తనకంటే పెద్దవాడైన బావగారిని మందలించడం బాగుండదని ఆయనకు నచ్చచెప్పే ఉపాయం కోసం ఎంతగానో ఆలోచించాడు. చివరకు ఆయనను పొగడ్తలతోనే గెలవాలి అని అనుకుని ఒకరోజు ఆయనతో, బావా, ఏ దేశానికైనా గ్రామాలే పట్టుకొమ్మలు. గ్రామంలో స్థిరపడాలన్న నీ నిర్ణయాన్ని నేను మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను. అయితే వ్యవసాయంలో కంటే వ్యాపారంలో అగ్రగణ్యుడివి కాబట్టి నీవు పట్నానికి వెళ్ళి వ్యాపారం కొనసాగించు. మన కుటుంబానికి మంచి లాభాలను ఆర్జించి పెట్టవలసిందిగా నిన్ను కోరుతూ ఉన్నాను నేను. నీ ఆశయ సాధన కోసం నేను చింతాపురంలో స్థిరపడి వ్యవసాయం చేస్తూ ఉంటాను అని అన్నాడు. ఆ మాటలకు కీర్తికాముకుడు ఏమాత్రం అంగీకరించలేదు. ఆయన శుభాకరుడితో, ఇక్కడ నాకు అపారమైన గౌరవం లభిస్తున్నది. డబ్బు ఎంత సంపాదించినా పట్నంలో ఇలాంటి గౌరవం మాత్రం దొరకదు. నాకు ఇక్కడే బాగుంది అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఈ సమాధానం శుభాకరుడు ఊహించలేనిదేమీ కాదు. ఆ కారణంగా అతడు ఏమాత్రం తొణకకుండా, బావా, గ్రామాల్లో ప్రజలు డబ్బుకు ప్రాముఖ్యాన్ని ఇవ్వరు. వారు ప్రతిభకు మాత్రమే పట్టం కడతారు.
డబ్బు పుచ్చుకోకుండానే ప్రతిభావంతులైన కవులను, పండితులను, ఇతర కళాకారులను వారు అభిమానించి గౌరవిస్తారు. అలాంటి గౌరవం సత్కీరుడికి ఈ ఊళ్ళో లభిస్తున్నది. ఇక్కడ నిన్ను పొగిడేవాడందరూ డబ్బు కోసమే పొగుడుతున్నారు అంటూ చురక కూడా వేశాడు. ఈ మాటలు కీర్తికాముకుడిలో పౌరుషాన్ని లేపాయి. అంతవరకు సత్కీరుడంటే ఆయనకు గౌరవం ఉంది. గ్రామస్తుల గౌరవం విషయంలో సత్కీరుడు తనకు పోటీదారని తెలియగానే డబ్బుతో ఎక్కడైనా ఏమైనా చేయవచ్చు, ఆ సత్కీరుడు చేతనే నా వంటివాడు లేడని అనిపించుకుంటాను చూడు అంటూ ఆయన శుభాకరుడి వద్ద ప్రతిజ్ఞ చేశాడు. కీర్తికాముకుడు, నేను మిమ్మల్ని డబ్బుతో సన్మానించాలని అనుకుంటున్నాను అని సత్కీరుడికి కబురు పంపాడు. సన్మానం దేనికి అని సత్కీరుడు బదులు ప్రశ్న పంపాడు. ఇలా జరుగుతుందని ఊహించని కీర్తికాముకుడు సన్మానిస్తానంటే దేనికని అడిగే ఆ సత్కీరుడు అహంకారి అయి ఉండాలి, లేదా పరమ మూర్ఖుడైనా కావాలి. ఇలాంటి వాడని తెలియక ఈ గ్రామస్తులు ఆయనను గౌరవించి తమను తాము తక్కువ చేసుకుంటున్నారు. ఈ విషయం బయటపెట్టి ఇక్కడ నా కీర్తి ప్రతిష్టలు మరింతగా పెంచుకుంటాను అని తిరస్కారంగా శుభాకరుడితో అన్నాడు. బావా, అహంకారం మూర్ఖత్వం నీవి. నీవు ఆయనను స్వయంగా కలుసుకో, ఆయనను సన్మానించడానికి నీకున్న అర్హతలు నిరూపించుకో అంటూ శుభాకరుడు ఆయనను మందలించాడు. ఈ విధంగా కీర్తికాముకుడు సత్కీరుడు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన ఆయనను సత్కీరుడు ఎంతో అభిమానంగా ఆదరించి మర్యాదలు జరిపి వచ్చిన పని అడిగాడు. ప్రతిభకు పట్టం కట్టడానికి ప్రతిభే ఉండనవసరం లేదు. ప్రతిభావంతులను గౌరవించే సహృదయం నాకు ఉన్నది. మీకు సన్మానం చేయాలని నా కోరిక, మీరు కాదని అనకూడదు అంటూ వచ్చిన పని చెప్పాడు కీర్తికాముకుడు. మీ ఆశయం మెచ్చుకోదగ్గది. అయితే నాకున్న కాస్త ప్రతిభ పాండిత్యంలో మాత్రమే ఉన్నది. నన్ను సన్మానించేవారు పండితులైతేనే నాకు సంతోషం. నా పాండిత్యంలో మీకు నచ్చిన అంశాలు చెప్పండి అన్నాడు సత్కీరుడు ఎంతో వినయంగా. కీర్తికాముకుడు ఈ మాటలకు మనసులోనే నొచ్చుకున్నా బయటపడకుండా, ఆర్యా, కారణం గురించి మీకు మరీ అంత పట్టింపు ఉంటే తమరు నా గురించి నలుగురికి గొప్పగా చెప్పండి. కవులు పండితులు తమకు సన్మానం చేసిన వారిని పొగిడే సంప్రదాయం పూర్వం నుంచి వస్తున్నదే కదా అని అన్నాడు. సన్మానం కోసం కాకపోయినా నేను మిమ్మల్ని పొగడగలను. ఏ అంశం చెప్పి మిమ్మల్ని పొగిడేది? ఏ అంశమూ లేదనుకున్నా కనీసం పొగడ్తల వల్ల ఏమైనా ప్రయోజనం ఉండాలి కదా అని అడిగాడు సత్కీరుడు. పొగడ్తలకి ఇంతగా ఆలోచించాలా? పట్నంలో వ్యాపారంలో ఎంతగానో రాణిస్తున్న నేను నా సంపాదనను త్యాగం చేసి పల్లెటూరు వచ్చాను. అదే నా గొప్పతనం అన్నాడు కీర్తికాముకుడు.
పొగడ్తల కోసమే ఇక్కడ ఉండాలనుకునే వారి వల్ల ఈ గ్రామానికి ప్రయోజనం ఉండదని నా అభిప్రాయం. మనిద్దరం ఒకరినొకరు పొగుడుకునే ఆలోచన మంచిది కాదు అని సత్కీరుడు నిక్కచ్చిగా చెప్పి కీర్తికాముకుణ్ణి పంపించి వేశాడు. కీర్తికాముకుడికి చాలా కోపం వచ్చింది. అప్పటి నుండి ఆయన సత్కీరుడి మీద దుష్ప్రచారం చేయించసాగాడు. డబ్బులకు ఆశపడి కొందరు గ్రామస్తులు సత్కీరుడు అహంకారి అని, సన్మానం చేస్తానన్న కీర్తికాముణ్ణి అవమానించి పంపించాడని గ్రామంలో అందరికీ చెప్పసాగారు. ఆ మాటలు విన్న కొందరు నమ్మారు, కొందరేమో నమ్మలేదు. సత్కీరుడు మాత్రం ఈ ప్రచారాన్ని బొత్తిగా పట్టించుకోలేదు. అయితే వారం రోజులు గడిచేసరికి సత్కీరుడికి చెరువు స్నానానికి పోయినప్పుడు మెట్ల మీద కాలు జారి పడడంతో కాలు దెబ్బతిని 10 రోజుల పాటు మంచం మీద ఉండవలసి వచ్చింది. కీర్తికాముకుడు పరమ సంతోషంతో దీనిని చక్కని అవకాశంగా తీసుకుని, నేను అన్ని మంచి పనులే చేస్తాను కాబట్టి నాకు దైవానుగ్రహం ఉంది. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన వారిని భగవంతుడు శిక్షిస్తూ ఉంటాడు. సత్కీరుడి విషయంలో ఇప్పుడు అదే జరిగింది అంటూ తన అనుచరుల ద్వారా మళ్ళీ ప్రచారం చేయించాడు. దీనికి సత్కీరుడు నొచ్చుకున్నాడు. ఆయన గ్రామాధికారిని కలుసుకుని, నేను అహంకారినని ప్రచారం జరిగితే పట్టించుకోలేదు. ఎందుకంటే నా గురించి ఎవరిష్టం వచ్చినట్లు వారు అనుకోవచ్చు. కానీ నాకు జరిగిన ప్రమాదం భగవంతుడు నాకు ఇచ్చిన శిక్ష అంటే మాత్రం నేను ఒప్పుకోను. నేను తప్పు చేసింది లేనిది విచారణ చేసి నిర్ణయించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను అని అన్నాడు. సత్కీరుడు అంటే గౌరవం ఉన్న గ్రామాధికారి వెంటనే ఈ విషయమై విచారణ ప్రారంభించాడు. విచారణ గ్రామదేవత ఆలయం ముందు జరుగుతుంది. సాక్ష్యం చెప్పేవాళ్ళు నిజం చెబుతున్నారా లేదా అన్నది గ్రామదేవత తన పూజారి నోట పలికిస్తుందని గ్రామస్తుల నమ్మకం. అందువల్ల సత్కీరుడు కీర్తికాముకుణ్ణి అవమానించాడని అబద్ధం చెప్పడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. కీర్తికాముకుడు కూడా నా పట్ల తప్పు చేసిన వారికి కీడు జరుగుతుందని అనడానికి ఇప్పటి వరకు ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. సత్కీరుడికి చెరువు దగ్గర ప్రమాదం జరగడంతో నా పట్ల తప్పు చేసి ఉంటాడని నేను నమ్మాను. పాపపుణ్యాలు ఆ భగవంతుడి కెరుక అని తప్పించుకోవాలని చూశాడు. దానితో గ్రామాధికారి విషయాన్ని చూచాయగా ఆకళింపు చేసుకోగలిగాడు. అందుకని ఆయన కీర్తికాముకుడితో, మీ మాటల్లో ఎంత నిజమున్నది తెలుసుకునేందుకు కూడా గ్రామదేవత సాయాన్ని కోరవలసి ఉంటుంది అని అన్నాడు. అయితే సత్కీరుడు వెంటనే, కీర్తికాముకుడి మాటల్లో నిజమున్నదని నేను నమ్ముతున్నాను. ఆయన ఎంతగా అడిగినా నేను పొగడకపోవడమే కాక ఆ సంగతి 10 మందికి చెప్పకపోవడమే నేను చేసిన తప్పు అయి ఉండవచ్చు. అందుకే భగవంతుడు నన్ను శిక్షించి ఉంటాడని నేను నమ్ముతున్నాను. ఇక గ్రామదేవతను అర్థించవలసిన అవసరం ఏముంది అన్నాడు.
ఆ మాటలకు గ్రామాధికారితో సహా అక్కడున్న వారందరూ ఫక్కున నవ్వారు. కీర్తికాముకుడికి చచ్చేటంత అవమానం అనిపించింది. ప్రతిభావంతులతో గొడవ పెట్టుకోకూడదని బావమర్ది చేసిన హెచ్చరిక విని పెడచెవిన పెట్టినందుకు ఆయన పశ్చాత్తాపపడి వ్యవసాయాన్ని శుభాకరుడికి అప్పచెప్పి తను తిరిగి పట్నం వెళ్ళిపోయాడు. అయితే చింతాపురం గ్రామస్తులు తరచుగా చెప్పుకునే సత్కీరుడి చమత్కారం గురించిన కథల్లో మాత్రం కీర్తికాముకుడు శాశ్వత స్థానాన్ని సంపాదించుకున్నాడు. తర్వాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.